ఇదిగో మీకొక మర్మమును తెలుపుచున్నాను.
ఇదిగో
క్షయమైన ఈ శరీరం అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది, మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది.
ఓకే.
ఈ క్షయమైనది అక్షయతను ధరించుకొనినప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకొనినప్పుడు విజయమందు మరణము మృంగివేయబడెను అని
ఆహా ఆహా, మరణము లేని శరీరము ఇంకా అయిపోద్ది. ఇక మరణము లేని శరీరం. ఈ శరీరానికైతే జబ్బులు ఉన్నాయి, ఈ శరీరానికైతే మరణం ఉంది, ఈ శరీరానికైతే రోగాలు ఉన్నాయి, ఈ శరీరానికైతే బాధలు ఉన్నాయి, ఈ శరీరానికైతే నొప్పులు ఉన్నాయి, ఈ శరీరానికైతే అన్ని ప్రాబ్లమ్సే ఉన్నాయి. కానీ ఆ శరీరానికైతే అది లేవు. ఆ బాధలు లేని మరణము లేని శరీరం దొరకాలంటే ఇక్కడ స్టెప్పులు అర్థం చేసుకోవాలా. ఏ మ్యాన్, ఏ మ్యాన్, అర్థమవుతుందమ్మా? అందుకే వాక్యము చేత దీన్ని ఏలనివ్వాలా. ఏం చెప్పాలా? వాక్యం ఏం చెప్తుందో, ఇది విందో, దీన్ని దానికి అనుగుణంగా దీనికి కూర్చోబెట్టి కూర్చోబెట్టి నడిపించాలి దీన్ని. ఇది విందో, ఇది దీని స్వార్థం దీనికి ఉంది, దీని స్వార్థం దీనికి ఉందండి. నువ్వు కొద్దిగా కష్టపడ్డావు అనుకో, ప్రార్థన చేయనివ్వకుండా పడుకోబెడుతుంది ఇది. నువ్వు అప్పుడు ఏం చేయాలి తెలుసా? ఏయ్ ఏంటి మా దేవుడి మాట నువ్వు దాటుతున్నావు ఏంటి? కూర్చో. ఎవరికో చెప్పడం ఈజీ, కానీ నీ మట్టుకు నువ్వు చెప్పుకో, నీ మట్టుకు నువ్వు బోధించుకో, నీ మట్టుకు నువ్వు బోధించుకో, బోధించుకో. బ్రదర్ గారు అన్నారు, నేను ఎవరికో బోధించట్లేదు, నా మట్టుకు నేనే బోధించుకుంటున్నాను. ముందు కంట్రోల్ చేయించాలి దీన్ని. విమోచన ఎత్తబొట్లోకి వెళ్ళిపోతామో వెళ్ళిపోతామని పాటలు పాడటం కాదరా. ముందు నీ నాలిక, నీ కళ్ళు, నీ జ్ఞానేంద్రాలు, నీ శరీరానికి ముందు కంట్రోల్ చేయి వాక్యం చేత. జీవం దొరకాలంటే, ఆ నిత్య జీవమైన శరీరం దొరకాలంటే ముందు ఇది కంట్రోల్ చెయ్యు. కష్టపడకపోతే ఎవడు రూపాయి ఎవడు నీకు? నువ్వు కష్టపడి కంట్రోల్ చేయకపోతే నీకెక్కడ దొరికిపోతే ఆ శరీరం? మామూలుగా జీవించిన వాళ్ళకి దొరికిపోతే ఇంకెందుకు? పౌలు గారు ఇది బాగా గ్రహించారు. ఈయన దగ్గర ప్రత్యక్షత ఉంది, ఆ ప్రత్యక్షత ఉంది బ్రదర్, ఆ ప్రత్యక్షత ఉంది. మీకు చదివిస్తారు ఇవన్నీ. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకే రోమీయులకు రాసిన పత్రికలో 6వ అధ్యాయంలో ఏం చెప్తున్నాడు చూద్దాం ఒకసారి.
అటువలనే మీరును పాపము విషయమై మృతులుగాను, దేవుని విషయమై యేసుక్రీస్తు నందు సజీవులుగాను,
పాపం విషయమై మృతులుగాను, యేసుక్రీస్తు నందు సజీవులుగాను.
మిమ్మును మీరే ఎంచుకొనండి.
ఆహా, నెక్స్ట్ తర్వాత, కాబట్టి
కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా
శరీర దురాశలకు లోబడినట్లుగా.
చావునకు లోనైన మీ శరీరమునందు పాపమును ఏలనీయకండి.
క్యా బోల్ రహా హై? క్యా బోల్ రహా హై? ముందు విమోచింపబడాలి శరీరం, ముందు శరీరానికి విమోచింపబడాలి. అప్పుడే థియోఫనీ వచ్చి తొడుక్కుంటుంది దానికి. నేను మరీ మరీ చెప్తున్నాను, మన దేశ ప్రధానే కంపుగా ఉంటారు వాడు మాట్లాడండి. దైవ స్వరూపంలో నా దేహం నీకు ఎలాగ వచ్చి కూర్చుని పోద్ది? ముందు విమోచింపబడాలి కదా. ముందు విమోచింపబడిన శరీరముగా నీకు నువ్వుగా ప్రత్యక్షత పొంది ఉండాలి ఫస్ట్. ఎంతమందికి అర్థమవుతుంది? హల్లెలూయా. అత్తబోట అనేది ఈ ప్రత్యక్షతలు నీకు దొరికి తీరాలి ఫస్ట్. నెక్స్ట్ తర్వాత మరియు
మరియు మీ అవయవములను దుర్నీతి ఆయుధములుగా పాపానికి అప్పగించకండి.